మనిషి అన్న తర్వాత సమస్యలతోనే ఉంటాడు. ఈ మొత్తానికి సంబంధించి సమస్య ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఏ వ్యక్తికి కానీ ఏ ప్రాణికి కానీ కావాల్సింది రావడం లేదు, వద్దనుకునేది పోవడం లేదు. ఇది పెద్ద సమస్య, అవునా కదా? మనకు ఏదైతే కావాలనుకుంటామో అది రాదు, మనకు ఏదైతే వద్దనుకుంటామో అది మన దగ్గర నుంచి పోదు, అవునా? మనకు అయిష్టంగా ఉండేది మనం వద్దనుకుంటాం, అది పోదు, అదే మన దగ్గర ఉండి మన ప్రాణాలు తీస్తూ ఉంటుంది. ఒకడు మనకు వాడిని చూస్తే మనకు అయిష్టత, వాడు తొందరగా వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటాం, కానీ వాడు పోడు, కూర్చొని మాట్లాడుతూనే ఉంటాడు. చూసారా?
అవునండి.
కానీ మనకి ఇష్టమైన వ్యక్తి మన దగ్గర ఉండాలా, మనతో మాట్లాడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, అతను మన దగ్గర రాడు.
అవును.
ఇది పెద్ద సమస్య. అదేవిధంగా ఏదైనా కూడా సరే, ఏ వస్తువైనా ఏ సమస్య అయినా కూడా మనం మొత్తానికి ఆలోచన చేసినట్లయితే మనకు కావాలనుకున్నది రావడం లేదు, మనకు వద్దనుకునేది పోవడం లేదు. దీని నుంచి బయటపడడానికి వచ్చినటువంటిది వేదాంత. మనకు కావాలనుకుంది రానప్పుడు అదొక పెద్ద సమస్య, మనోవేదన. ఒక మనకు లాటరీలో డబ్బు రావాలనుకుంటాం, రాదు, మనోవేదన. మన ఇంట్లో కొన్ని పరిస్థితులు బాగుండవు, ఇవన్నీ పోవాలనుకుంటాం, పోవు, అవి కొంగదీస్తుంటాయి, మనోవేదన.
ఆర్థికంగా ఆర్థికంగా
కాబట్టి దీంట్లో నుంచి మనం ప్రశాంతంగా ఉండాలా అని అనుకుంటే మంచికి చెడ్డకి రెండింటిని బ్యాలెన్స్డ్గా మనసులో తీసుకొని మనం హాయిగా ఉండాలంటే మనకు కావాల్సింది ఏమిటంటే ఫిలాసఫీ, వేదాంతము. వేదాంతము అంటే చాలామంది అడుగుతారు, వేదాంతం అంటే ఏంటి స్వామి అనేసి. చాలా రకాల నిర్వచనాలు ఉన్నాయి, కానీ నాకు తెలిసినటువంటి నిర్వచనం ఎక్కడైతే వేదనలు అంతమైపోతాయో అది వేదాంతం.
<laughs> వేదం వేదన ఎక్కడైతే అంతవుతుంది,
మనకున్నటువంటి వేదనలు ఎక్కడైతే దేంతో అయితే ఆ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయో, మన వేదనలు మనలో ఉండేటటువంటి వేదనలు ఎక్కడైతే అంతమైపోతాయో that it self ఇది వేదాంతము. కాబట్టి ఆ వేదాంతం యొక్క అర్థం తెలిసిన వాడికి మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది.
మరి తెలుసుకోవడం ఎలా అండి? అది తెలుసుకోవడం ఎలా?
ఆ తెలుసుకోవడం ఎట్లా అంటే మీకు తెలిసినటువంటి ఆప్తులు వాళ్ళని అడిగి తెలుసుకోవడము, లేదా ఇత పూర్వం ఎవరైనా మీ సమస్యలకు తగినటువంటి వాటికి సమాధానాలు రాసి ఉంటారు, వాటిని చదవడం ద్వారానో, లేదు ఈ రెండింటి ద్వారా కాకుండా కాలమే కొన్ని సమస్యల్ని పరిష్కారం చేసేటటువంటి విధానం ప్రకృతిలో ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు అప్పటి వరకు మీకు దాంట్లో నుంచి మీరు బయటపడలేరు. కాబట్టి మీరు దాంట్లో నుంచి బయటపడాలంటే ఒక టెక్న ఒక టెక్నిక్ చెప్పాడు షిర్డి సాయిబాబా. అరే అబ్బాయి, శ్రద్ధ సబోరి. చాలామందికి శ్రద్ధ ఉంటుంది, సబోరి ఉండదు. సబోరి అంటే ఓ చాలామంది ఓర్పు ఉంటుంది, మూఢ సహనం ఉంటుంది, కానీ శ్రద్ధ ఉండదు. ఇదే శ్రద్ధ సబోరి, ఈ రెండు పగ్గాలు, బండికి రెండు పగ్గాలు, ఈ రెండింటిని సమంగా పగ్గాలు పట్టుకుంటే బండి సాఫీగా పోతుంది. ఏదో ఒక పగ్గాన్ని లాగాననుకోండి, ఇంకొక పగ్గం ఇంకొక బండి పక్కకు దొరుకుతుంది, తీసుకుపోయి గుట్టలో పడేస్తుంది. కాబట్టి మనం సాఫీగా మన ప్రయాణం సాగి మనం అనుకునేది నెరవేర్చాలంటే శ్రద్ధ సబోరి రెండు ఉండాలా. శ్రద్ధ కలిగి ఉండాలి, అదే సమయంలో సహనం కలిగి ఉండాలి. రామకృష్ణ పరమహంస చెప్పినట్టుగా సకాలములో సమస్తము ప్రాప్తిస్తుంది. ఆ సకాలము నీకు వచ్చేంత వరకు నీ ధర్మాన్ని నువ్వు పాటించుకుంటూ ఉంటే నీకు తెలియకుండానే నీలో ఒక అర్హత ఏర్పడుతుంది. నువ్వు నిజంగా అర్హతుడైన నాడు, బుద్ధుడు చెప్పినట్టుగా అర్హతుడు అర్హతుడైనప్పుడు నీ సమస్యకు పరిష్కారం చెప్పేవాడు వాడంతట వాడే మీ దగ్గరికి వస్తాడు. అంతవరకు మీరు సహనం. ఆ సహనంతో పాటు మన ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని మనం నెరవేర్చుకుంటూ పోవాలి. జగత్తులోకి వచ్చాం జన్మ ఎత్తుకొని, గమ్మన ఉండడం అంటే కుదరదు, ఏదో ఒక కర్మ చేయాలి. ముందు ఏమిటి మన కర్మ? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ముందు మనకు జన్మ ఇచ్చే తల్లి, తర్వాత మన తండ్రి, ఆ తర్వాత ఆచార్యుడు అంటే మన ఆప్తుడు, తర్వాత అనుకోకుండా మన ఇంటికి కూడా అతిథులు వచ్చారనుకున్న గౌరవం. ఇవి మనకు మన తాహత ఎంత అంతవరకు వాళ్లకు చేయాల్సిన ధర్మాన్ని మనం పాటించుకుంటూ వస్తే పుష్పంలో మకరందం ఎట్లా తయారవుతుందో, ఎప్పుడైతే పుష్పంలో మకరందం తయారైతే భ్రమరం దానికదిగా వస్తుందో, పుష్పము తనలో మకరందం వచ్చిన తర్వాత భ్రమరాన్ని పిలుస్తుందా? ఆ పుష్పము నాలో మకరందం అనేది రా భ్రమరమా అని పిలుస్తుందా? పిలుస్తుందా? పిలవదు. ఎప్పుడైతే పుష్పంలో మకరందం తయారవుతుందో భ్రమరం అప్పుడే ఆ పుష్పాన్ని ఐడెంటిఫై చేస్తుంది, గుర్తిస్తుంది. అప్పుడు ఆ పుష్పంలోకి వస్తుంది, ఆ మకరందాన్ని తాగిస్తూ తాగుతుంది, దాన్ని పునీతం జన్మ పావనం చేస్తారు. అట్లా ఎప్పుడైతే మీరు ఈ శ్రద్ధ సబోరితో మీరు చేయాల్సినటువంటి ధర్మాన్ని పాటిస్తారో, తల్లిని తండ్రిని ఆచార్యుణ్ణి అతిథిని గౌరవిస్తూ వస్తారో, ఒక కాలంలో మీకు తెలియకుండా పుష్పంలో మకరందం తయారైనట్టుగా మీ హృదయంలో ఒక అర్హత అనేటటువంటి మకరందం తయారవుతుంది. ఆ విధంగా ఎప్పుడైతే ఆ మకరందం తయారై మీరు అర్హత అర్హత కలిగిన నాడు మిమ్మల్ని ఎత్తుక్కుంటా గురువు వస్తాడు.
మీ సంస్కారానికి తగినటువంటి గురువు, అది వ్యక్తి రూపం కావచ్చు, లేదా మీకు భావన రూపంతో కావచ్చు, లేదా ఒక పుస్తకంలో ఒక వాక్యం రూపంతో కావచ్చు, ఏదో ఒక సంఘటన రూపంలో కావచ్చు, మీరు కనువిప్పు చేయడానికి ఆయనే వస్తారు.
ఇవి పూర్వజన్మ సంచిత కర్మలు కూడా ఆధార దీని మీద ఆధారపడి ఉంటాయండి.
ఆ ఏ జన్మలోనా ఉండేవా ఆ ఏదో దాని ఒక మహానుభావుడు పద్యం రాశాడు.
అంటే తొందర
ఆరారు తత్వములకు ఆవలనున్న తత్వంబు ఎవడెరుంగు, శివుడు గురు రూపములో వచ్చి చెప్పకున్నా నవ్వెత్తర భోగి శ్రీ సదానందయోగి అన్నాడు. సదానందయోగి అని ఆయన ఈ పద్యం రాశాడు. ఏమని రాశాడు? అరే నువ్వు అర్హతగా సంపాదించుకున్నావంటే నీ అర్హతను బట్టి నువ్వు గురువుని ఎదుర్కోవాల్సింది మళ్ళలేదు.
గురువైన
శిష్యుడు గురువు దగ్గరికి పోవాలంటే శిష్యుడు అజ్ఞాని, గురువు జ్ఞాని. జ్ఞాని అజ్ఞానిని ఐడెంటిఫై చేస్తాడా? అజ్ఞాని జ్ఞానిని ఐడెంటిఫై చేస్తాడా? వీడు వీడు అజ్ఞాని, ఏం తెలియనివాడు. వీడికేం తెలుసు నాకు ఈయన గురువు మంచివాడు, ఈ గురువు నన్ను కడుతారేస్తాడనే విషయం ఆయనకేం తెలుసు? కానీ జ్ఞాని, గురువు జ్ఞాని, ఆయనకి పూర్వాపరాలు తెలుసు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసు. కాబట్టి తెలిసిన వాడు ఒరవరే ఈ శిష్యుడు అర్హత కలిగిన వాడు, నాకు సరైన వాడు అని గురువు వచ్చి శిష్యుడిని ఎన్నుకొని శిష్యుడిని తరింపు చేయాల్సిందే తప్ప అజ్ఞాని శిష్యుడు గురువుని ఎట్లా ఎన్నుకుంటాడు? అదేవిధంగా వీరబ్రహ్మం గారు సిద్ధయ్యని ఎన్నుకున్నారు, రామకృష్ణ పరమహంస వివేకానందని ఎన్నుకున్నాడు. కాబట్టి జ్ఞానులు సరైన శిష్యుల్ని ఎన్నుకుంటే ఆ శిష్యుడి ద్వారా గురువు యొక్క పేరు చిరస్థాయి అవుతుంది. ఆ గురువు ద్వారా వీడికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇది మీరు అడిగిన దానికి సమాధానం.
ఇది మరి అందరి జీవితాల్లో ఇది జరుగుతుందండి. ఈ
అందరి జీవితాలకు మన అక్కర్లేదు. మీ జీవితం మీరు చూసుకోండి. మీ జీవితం మీరు చూసి మీరు బాగుపడితే, because you are only the world, మీరే ప్రపంచం. మీరు బాగుపడితే ప్రపంచం బాగుపడినట్టే. మొత్తం ప్రపంచం మీలో ఉంది. అందుకే కృష్ణుడు కూడా చిన్నప్పుడే తల్లికి మొత్తం ప్రపంచ సృష్టి అంతా తనలోనే చూపించాడు. విశ్వరూప సందర్శన కావచ్చు, ఏ సందర్శన కావచ్చు, తనలోనే చూపించాడు. ఈ మొత్తం తనలోనే ఉంది.
అహం బ్రహ్మాస్మి.
ఆ తనలోనే ఉంది. తనలో ఉండే విషయం తెలుసుకున్నా అంటే ప్రకృతిలో ఉండే విషయాలన్నీ తెలిసిపోతాయి. తనలో ఉండే విషయం తెలుసుకోలేదనుకో, ప్రకృతిలో ఉండే విషయాలు ఎంత చెప్పినా మీకు అర్థం కాదు.
తనలోనే దైవం ఉన్నాడు, మనలోనే దైవం ఉన్నాడు.
దైవం అంటే ఏమిటి? దైవం అంటే ఏమిటో రెండు కొమ్ములు, ఒక తోక, పెద్ద శరీరం ఉండేదా? దైవం అనేది ఒక భావన. ఆ భా భగవంతుడు భావప్రియుడు అన్నారు. బ్రహ్మదేవుడు స్తోత్రప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, గణపతి అర్చక ప్రియుడు, ఆంజనేయుడు కీర్తన ప్రియుడు, దత్తుడు స్మరణ ప్రియుడు, భగవంతుడు భావప్రియుడు. అందువల్ల భక్ అన్నిట్లోకి భావన, నీ భావనను బట్టే భగవంతుడు, పవిత్రమైన భావనే భగవంతుడు. చూసారా? జనా భావగ్రాహి జనార్దన అన్నారు. జనార్దనుడు ఎవరురా అంటే నీ భావాన్ని, పరిశుద్ధమైన భావాన్ని గ్రహించేటటువంటి వాడు ఎవడో వాడు భగవంతుడు. భావగ్రాహి జనార్దన. చూసారా? కాబట్టి భగవంతుడు భావప్రియుడు. భగవంతుడు ఏం చేస్తాడు? నువ్వు చేసేటటువంటి పనిని కాదు చూసేది, ఆ పనిని ఏ భావంతో చేస్తున్నావో ఆ భావనను చూస్తాడు ఆయన. ఎందువల్ల? ఆయన భావప్రియుడు. అందువల్ల సంస్కృతంలో యద్భావం తద్భవతి అన్నారు. తిండి ఎట్టిదో త్రేపు వంటిది. నియత్కే ఉప్పర్ బర్కత్, నీ మతిని బట్టి గతి. కాబట్టి నీ మతి శుద్ధమైతే నీ ఫలితం కూడా శుద్ధంగా ఉంటుంది. నీ మతి సరిగ్గా లేదనుకో నీ గతి కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి నీ గతి బాగుండాలంటే నీ మతి బాగుండాలా. నీ మతి బాగుండాలంటే మనస్సు పరిశుద్ధం కావాలి. మనస్సు పరిశుద్ధం కావాలంటే స్వాధ్యాయం, మంచి పుస్తకాలు చదవడం, మంచి వాళ్ళతో తిరగడం, సున్నిత జ్ఞానులతో ఆ మనం కూర్చొని సత్సంగ చేయడము.
సత్సంగ
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నాడు. సత్సంగత్వే, సత్సంగత్వంలో ఏం రావాలా మనకు? సత్సంగత్వే నిస్సంగత్వం. సత్సంగత్వంలో మీరు కనుక హై పిచ్చుకు పోయినారంటే నిస్సంగత్వం మీకు తెలియకుండా ఒక విరాగం అంటే వైరాగ్యం ఏర్పడుతుంది. ఎప్పుడైతే వైరాగ్యం ఏర్పడుతుందో అన్నిటి పక్కకు తోసేసి ఏది సత్యమో దాని మీదనే దృష్టి పెడతారు. అది రావాలా. అది వచ్చినప్పుడు మీరు సత్సంగత్వం సరిగ్గా చేసినారని అర్థం. ఇది రాలేదనుకో ఇరవై నాలుగు గంటలు జీవితం అంతా సత్సంగం చేసినా సత్సంగంలోనే పడి ఉంటారు. మా అబ్బాయి పదహైదు సంవత్సరాలండి దోగాడుతున్నాడంటే, దోగాడుతూనే ఉన్నాడు అంటే అది మనకేమి క్రెడిట్, మైనస్ పాయింట్. కాబట్టి మన జీవితం అంతా సత్సంగం చేస్తున్నాం కానీ నిస్సంగత్వం రాలేదు, వైరాగ్యం రాలేదంటే సత్సంగత్వం చేసి కూడా లాభం లే. కాబట్టి సరైనటువంటి సత్సంగత్వం చేస్తే మీకు ఆ దృష్టి మంచి జ్ఞాన దృష్టి ఏర్పడి విపస్సన, విపస్సన అంటే బాగా సరిగ్గా చూడడం, మీకు తెలియకుండా వైరాగ్యం ఏర్పడుతుంది. ఈ ప్రపంచం పైన ఒక విముఖత్వం ఏర్పడుతుంది. దినము జిలేబీ తిన్నారనుకోండి, జిలేబీ పైన మీకు మోహం ఉంటుందా? జిలేబీ అంటేనే వాంతికి వచ్చేట్టుగా ఉంటుంది. ఆ విధంగా నిజంగా మీరు సత్సంగం కనుక చేశారంటే నిస్సంగత్వం లక్షణాలు కనబడాలి. ఆ విధంగా నిస్సంగత్వంలో, వైరాగ్యంలో మీరు కనుక పూర్తిగా ఆ టార్గెట్లోకి వెళ్ళిపోయినారు, నిస్సంగత్వే నిర్మోహత్వం. దాని ప్రభావం చేత మోహం మీ నుంచి దూరం అయిపోతుంది. మోహం అంటే ఇది నాది, ఇది నావాడు, నా కొడుకు, ఈ భావన మీకు తెలియకుండానే అన్నీ పక్కకు పోయి పటాపంచలు అయిపోతుంది. దేనివల్ల?
దేహభావాన్ని విడిచిపెట్టి
ఆ సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వం వల్ల నిర్మోహత్వం, మోహం ఎగిరిపోవాలా. ఆ మోహం ఎగిరిపోయినప్పుడు అప్పుడు మీరు నిస్సంగత్వంలో ప్రావీణ్యం సంపాదించినట్టు లెక్క. ఇవన్నీ లింకులు అన్నమాట.
అసలు త్రిగుణాలకు అతీతంగా వెళ్తాడు.
ఒకటో తరగతి నుంచి రెండో తరగతి, రెండో తరగతి మూడో తరగతి. అదేవిధంగా సత్సంగత్వం నుంచి నిస్సంగత్వంలోకి రావాలి అంటే వైరాగ్యం రావాలి. వైరాగ్య నిస్సంగత్వం, నిర్మోహత్వం, మోహం తొలగిపోవాలి, ఆ భ్రమలన్నీ ఎగిరిపోవాలి. అప్పుడు ఆ నిర్మోహత్వం నుంచి నిశ్చలతత్వం. నిశ్చలం అంటే ఇంకా రెండవది చలించకుండా ఉండడం. ఇప్పుడు మనం ఇటు అంటే కదులుతూ ఉన్నాం, ఇది నిశ్చలతత్వం. మనస్సు రూఢిగా ఒక ఒక దానిపై నిలబడిపోతుంది. అటువంటి తత్వం రావాలి. నిశ్చల
స్థితప్రజ్ఞ, స్థితప్రజ్ఞ.
ఆ నిశ్చలతత్వమే జీవన్ముక్తి అన్నాడు. నువ్వు బ్రతికుండగానే ముక్తి సంపాదించినావంటే అర్థం ఏమిటంటే నీ నిలకడ, ఒక నిలకడ అనేది వస్తే వాడు జీవితంలో అన్ని సాధించినట్టే. తలిసిరే వేల్పులుదది రత్నముల చేత, వెరచిరే ఘోర కాకోళ విషము చేత, విడచిరే యత్నమమృతము పొందుదనుక నిశ్చితార్థంగు వదలరు నిపుణమతులు అన్నాడు భాగవతంలో. ఇప్పుడు దేవదానవులు, దేవతలు, దానవులు అంటే రాక్షసులు ఇద్దరు సముద్రాన్ని మదించారట అమృతం కోసం. తనిసిరే వేల్పు లుదది రత్న, అప్పుడు ఇద్దరు సాగర మథనం చేస్తే మణులు మాణిక్యాలు అన్నీ వచ్చినాయట. చింతామణి, కల్పవృక్షం ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ వస్తే దాంతో వాడు తృప్తి పడ్డారా? లే. ఆ తర్వాత తనిసిరే వేల్పు రుదది రత్నముల చేత, వెరచిరే ఘోర కాకోళ విషము చేత. ఆ తర్వాత మహా విషం వచ్చింది, ప్రళయాగ్ని వచ్చింది. అప్పుడు శివుడు దాన్ని మింగేశాడు, రక్షించబడిన కరిత పక్కన పెట్టండి. ఆ మహా కాపోళమైనటువంటి విషం ఉంది, వస్తానే ఏమన్నా భయపడిపోయి వెళ్ళిపోయినారా? రత్నాలు వజ్రాలు మాణిక్యాలు వస్తే పోలా, మహాప్రళయం లాంటి ప్రళయాగ్ని వస్తే భయపడి పారిపోలా. ఎందువల్ల? విడచిరే యత్నం అమృతంబు పొందుదనుక. వాళ్ళు మా అమృతం కోసం వాళ్ళు వచ్చారు, ఆ అమృతం వస్తేనే కానీ మేము చచ్చినా బతికినా పోము అనేసి నిశ్చలంగా ప్రయత్నం చేశారు. కాబట్టి లాస్ట్లో వాళ్ళకి అమృతం దొరికింది. అమృతం అంటే చావు లేని తత్వాన్ని తీసుకుపోయేది. ఇప్పుడు ఈరోజు చచ్చిపోతాడు మనిషి, ఎవడో ఒక బ్రహ్మాండమైన మంచి మందు ఇస్తాడు, వాడి జీవితాన్ని పొడిగిస్తాడు. ఆ మృతు చావు నుంచి ఒక పొడిగింపు, చచ్చిపోకుండా ఇంకా కొంతకాలం బతికేటికి చేస్తాడు. అవి ఏమిటంటే మందులు. లాస్ట్లో ఆయన ఎవరు సముద్రంలో నుంచి ఆ మందులు తీసుకొస్తాడు. ఆయన పేరు ఏదో ఉంది.
ఆ పురాణాల్లో అతని పేరు ఉందన్నమాట. ఆయన మందు తీసుకొస్తాడు. కాబట్టి వాడు అనుకున్నది సాధించాం సాధించేంత వరకు నిశ్చలంగా దాని మీద నిలబడ్డ. కాబట్టి అటువంటి నిశ్చల తత్వం ఎవరికైతే ఉంటుందో వాడు జీవితంలో భగవంతుడు అంటే ఏమిటో తెలుసుకుంటాడు, భగవంతుడు ఐక్యమైపోతాడు.
ఆ! ఇప్పుడు భగవంతుడు అయిపోయాడు అన్నారు కదా! అంటే ఇప్పుడు దాన్నే మోక్షం అంటారా? దాన్నే మోక్షం అంటారా?
మోక్షం అంటే ఏమిటండి? మోహం క్షయించడమే.
ఆ!
మనం తెలుగు వ్యాకరణంలో పాణిని మోహం అంటే మోహం క్షయించడం ఏదైతే ఉందో అదే మోక్షం. వీడు నావాడు, వీడు నా కూతురు, నా కొడుకు అనేటటువంటి స్వార్థమైనటువంటి దృష్టి పో వెళ్ళిపోవడం ఏదైతే ఉందో అదే మోక్షం. మోక్షం.
<laughs> చాలా మంది మోక్షం అంటే మళ్ళీ అన్నం కోసం అంటారు.
నా ఇవరాలు మన ఇంటికి ఇద్దరు ఇద్దరు పిల్లలు వచ్చారు. ఒకడు పరాయి వాడు ఆకలితో ఉన్నాడు, ఇంకొకటి నా కొడుకు, వాడు కూడా ఆకలితో ఉన్నాడు. అయ్యో వీడు నా కొడుకు కదా అని వీడికి భోజనం పెట్టాడు, వాడు నా కొడుకు కాదులే అనేసి వాడి భోజనం పెట్టడు. అంటే ఏమిటి ఇక్కడ ఒక స్వార్థగుణం ఏర్పడింది, అది ఉండదు. అయ్యో మన నా కొడుకు కానీ పరాయి వాడు కానీ అందరిలో నా నాలాగా ప్రాణం ఉన్నది, అందరిలో భగవంతుడు ఉన్నాడు, ఇందు గలడందు లేడని సందేహం వలదని ప్రహ్లాదుడు చెప్పినట్టుగా అందరు చీమ నుంచి బ్రహ్మదేవుడి వరకు మొత్తం భగవంతుడే కాబట్టి వాడు పరాయివాడు కావచ్చు, మనవాడు కావచ్చు, ఈక్వల్గా అందరిని చూసి అందరికీ భోజనాలు పెడతాడు. అది చూసారా? కాబట్టి
చాలా మంది మళ్ళీ జన్మ రాకూడదు, మళ్ళీ జన్మ రాకుండా ఉండడమే అదే మోక్షం అని చెప్పి అన్- అనుకుంటారు.
జన్మ రాకుండా పోవడం అనేది అది కర్మ సిద్ధాంతం పైన ఆధారపడుతుంది.
ఆ!
జన్మ ఉంది, జన్మ లేదు. ఇప్పుడు మనం హైదరాబాదు నుంచి పటాన్ చెరుకు పోవాలని బయలుదేరినాం. ఎక్కడి నుంచి? లింగంపల్లి నుంచి. లింగంపల్లి నుంచి పటాన్ చెరువు చేరేంత వరకు ప్రయాణం, అవునా? పటాన్ చెరువు చేరిపోయినాం అనుకోండి, మన ప్రయాణం ఉంటుందా? ఆ విధంగా వ్యక్తి కూడా తనకు కొన్ని సంస్కారాలు ఉంటాయి ఇంతకుముందు చేసినటువంటి. ఇప్పుడు సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు అని కొన్ని ఉంటాయి. ఈ కర్మలన్నీ తీర్చుకునేసాడు అనుకోండి, ఇక ప్రయాణం లేదు, అంటే ఇది జన్మ లేదు. ఇంకా వీడు తీర్చుకోలే, ఇంకా రుణాలు రుణం పడి ఉన్నాడు. అవన్నీ తీర్చుకునేంత వరకు ఏం చేయాలి? ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణం చేయడమే పునర్జన్మ. చూసారా?
అసలు మనం మనం మనిషిగా పుట్టిన తర్వాత మనం ఎందుకు పుట్టామంటే ఏం చెప్ప ఏం చెప్ప
మనిషి ఎందుకు పుట్టాడంటే, ఇప్పుడు మీరు ఎందుకు నిద్రపోయినారంటే ఏం చెప్తారు? మీరు ఎందుకు నిద్రపోయినారండి అంటారు.
ఆ!
అది అర్థం చేసుకోవాల్సిందే తప్ప చెప్పడానికి వీల్లేదు. నీకెందుకు ఆకలేసిందయ్యా?
నీకు తెలియకుండా నిద్రపోతున్నావు. ఎందుకు నిద్రపోతున్నావు? ఎందుకు మేలుకున్నావు? ఎందుకు ఫోన్ చేస్తున్నావు? ఎందుకు నీళ్లు తాగుతున్నావు? అంటే అనుకోకుండా కొన్ని హఠాత్మైనటువంటి సంఘటనలు ఉన్నాయి మనసులో. అది అప్పటికప్పుడు మనం అర్థం చేసుకోవాలా. జన్మ ఎందుకు ఎత్తినామంటే వెనకుండదు మనకు, వెనక దాన్ని పే- పేరిపోయాడు అది. రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ రుణక్షయ విముచ్యంతి కాతత్ర పరిదేవన. రుణాలు పడ్డాం మనం. ఎప్పుడో మాకు తెలియకుండా ఒక బంధం ఉంది, అందులో మీరు నాకు నేను మీకు రుణపడ్డాం. ఆ రుణాలు తీర్చుకోవాలంటే ఏం చేయాలా? ఈ జన్మలో తీర్చుకుంటే మన జన్మ ఉండదు. ఈ జన్మలో తీర్చుకోకుండా మధ్యలో చచ్చిపోయినాం అనుకోండి, ఇంకో జన్మ అయితే అప్పుడు తీర్చుకోవాలా. అప్పుడు మీరు దానికోసం ఇంకో జన్మ ఎత్తారు, నేను ఇంకో జన్మ ఎత్తాను. మళ్ళా ఇప్పుడు అనుకోకుండా మీరు నేను ఎట్ట కలిసిన ఇక్కడ కాళహస్తి అయినా హైదరాబాద్ అని ఇప్పుడు ఇక్కడ ఎట్లా కలుసుకున్నామో, ఎట్లా సముద్రంలో ఉప్పు అడవిలో నెల్లికాయ ఎట్లా కలుసుకుంటుందో ఒక జాడీలో, అట్లా కలుసుకొని రుణం విమ విముక్తులు అవుతాం. రుణం విముక్తి కావడమే మోక్షం.
ఇప్పుడు ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్య ప్రశ్న అంటే నేను అన్నది ఫస్ట్ నేనెవరు అంటే ఏం చెప్తారండి?
ఇప్పుడు నేను అనేది ఏకవచనమా బహువచనమా?
ఏకవచనం.
ఏకవచనమా? అవునా? ఇప్పుడు ఏకవచనం అయితే అక్షరం ఒకటే ఉండాలా రెండు ఉండాలా?
ఒకటే ఉండాలి. ఒకటే ఉండాలి. ఒకటే ఉండాలి.
ఒకటే ఉండాలా? నేను అనే అక్షరాలు రెండా ఒకటే?
రెండు.
రెండు అక్షరాలు అయినప్పుడు అది బహువచనమా ఏకవచనమా?
బహువచనం.
మరి మీరు ఏకవచనం అన్నారే. ఓహో, ఏన్ అంటే నేను, ఏన్ అంటే నేను. ఆ నాకు ఏ గుర్తు గారి బిడ్డ నే నే నేను చెప్తాండా పోరా అంటాడు. నే నేను చెప్తున్నానంటే నేను ఒక్కడేను అని. నువ్వని తెలిసింది అక్కడ. అంటే నే ప్లస్ నేను ప్లస్ నువ్వు అంటే నేను అనేది ఇద్దరం, అవునా కదా? కాబట్టి ఈ నేను అనేది ఇద్దరం, ఇద్దరితో చేరుకునింది. ఈ నేను అనేది చాలా ప్రమాదకరమైన అహం. అహం అనేది రెండు అక్షరాలు, నేను అనేది రెండు అక్షరాలు. ఈ అహం అనేది ఏదైతే ఉందో అదే నేను అనేది. అర్థమైందా?
ఈ దీంట్లో బయటపడాలంటే, దీంట్లో బయటపడాలంటే
దీంట్లో నుంచి బయటపడాలంటే జాగ్రత్తగా మనం ఏ పని చేసినా కూడా జాగ్రత్తగా చేయాల. కళ్ళు తెరువరా నరుడా, నీ కర్మ తెలియరా, కాలికి రాయి తగులుట కల్లా, రాయికి కాలే తగులునురా, నీ కర్మ తెలియరా అన్నాడు. ఎవరు? సూరి కంచు కంఠం సూరిబాబు. పాత సినిమాలో గవర్నమెంటు ఆయన సూరిబాబు కంచు కంఠం అని బిరుదిచ్చింది. ఆ విధంగా మనం పోతా ఉన్నాం. అప్ప ముళ్ళు గుచ్చుకునింది అంటాం. ముళ్ళు వచ్చి గుచ్చుకునిందా లేదా నువ్వే ముళ్ళు ముళ్ళును తొక్కావా?
నన్ను వెళ్ళి తొక్కు.
ముళ్ళుని నేను తొక్కానని చెప్పడు, ముళ్ళు గుచ్చుకునింది.
గుచ్చుకుంది కరెక్ట్.
అంటే అది వచ్చి నీకు గుచ్చుకునిందా? అప్ప ముళ్ళు తొక్కానని చెప్పడు. చూసిన అక్కడ కర్మ చూడండి ఎట్లున్నదో.